PRAJAA TV Telugu news.
యల్లనూరు మండలంలో ఈరోజు 134వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి జరపడం జరిగినది. ఈరోజు ఎల్లనూరులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అంతా జన సంస్కరణలో వచ్చి అంతా జయప్రదం చేశారు. ఎస్ఐ గారు వచ్చారు. ఈరోజు ఇంత ఘనంగా జరపడానికి కారణము యల్లనూరు మండల ఉద్యోగ సంఘాలే మొత్తం. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వేడుకల వల్ల 134వ జయంతి సందర్భంగా మరి యల్లనూరు మండలం నందు వచ్చిన ప్రజలు, మరి నాయకులు, మరి ఇక్కడ హాజరైనటువంటి ఎస్ఐ గారు, మరి అందరూ మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ మరి అందరూ ర్యాలీగా మేము ఇక్కడ ఘనంగా జరుపుకున్నాము. అలాగే అంబేద్కర్ విగ్రహాలకు కూడా మరి పూలమాలలు వేసి మరి ఆయన కూడా మరి జయప్రదం బాగా చేశాము. ఓకే.